మేడ్చల్ జిల్లా బోడుప్పల్లోని చెంగిచెర్ల గాంధీనగర్లో వాటర్ బోర్డు ముందు కాలనీవాసుల ఆందోళన చేశారు. ఐదు రోజులకు ఒకసారి వాటర్ వస్తున్నాయంటూ ఆవేదన వ్యక్తం చేశారు. తమ వాటర్ సమస్య పరిష్కరించే వరకు కదలమంటూ బైఠాయించి కాలనీవాసులు నిరసన తెలిపారు.
ఒక్కటే ఒక్కటే డ్రమ్ ఐదు రోజుల కాంచెల్లి ఐదు రోజులకు ఒక్కసారి ఇస్తాడు. ఒక్కటే డ్రమ్ వస్తాడు సన్నగా. ఆ గంట సేపు అంటాడు, గంట సేపు లేదేమో సన్నగా వస్తుంది ఒక్కటే డ్రమ్ము. ఇంట్లో ఐదుగురం ఉంటాం, ఎట్లా మేడం? మేము వస్తూనే ఉన్నాం, పోతూనే ఉన్నాం, ఎవరు మమ్మల్ని పట్టించుకుంటేటోళ్ళు లేరు. మా పరిస్థితి ఇచ్చినాం, రెండు సార్లు ఇచ్చినాం ఇంత ముందు కాంచెల్లి.
మీరు ఈ ఆఫీస్లో కంప్లైంట్ ఇచ్చిరా?
మాకు ఇదే పరిస్థితి అవుతుంది. జర దయచేసి మమ్మల్ని జర మా మాటలు జర వినిపించుకోండి జర.
మాకు నీళ్లు లేవు, ఓ బోర్లు లేవు, బోరింగులు లేవు, ఏవి లేవు.
మాకు నీళ్ళు లేవు, ఓ బోర్లు లేవు, మాకు ఏది లేదు.
మాకు నీళ్లు చాలా ఇబ్బందిగా ఉన్నది. ఇంతకు ముందన్న నీళ్లు బాగా వచ్చేది, కానీ ఇప్పుడు ఈ సంవత్సరం రెండు సంవత్సరాల నుండి నీళ్ళు రావడానికి చాలా ఇబ్బంది అవుతుంది. అది కూడా ఫైవ్ డేస్కు ఒకసారి వస్తుంది వాటరు. అది కూడా బిందె నీళ్ళు మాత్రమే, అది డ్రమ్ము మాత్రమే వస్తున్నాయి. అది ఫైవ్ డేస్ నుండి వచ్చేదాకా నీళ్ళు ఎట్లా వాడుకుంటారు? మాది వికేర్ స్టేషన్ కాలనీ, ఇది మన చెంగిచెర్ల మధ్యలో, చెర్లపల్లి మధ్యలో ఉంటుంది. అది హెచ్పికి ఎదురుగా ఆపోజిట్లో ఉంటుంది. మాకుండే ప్రాబ్లం ఎవరు బోర్ నీళ్ళు లేదు, వచ్చే నీళ్ళతోనే చాలా ఇబ్బంది అవుతుంది. ఒకసారి ఎవరైనా వచ్చి అక్కడ చూడొచ్చు. మాకు ఎవరు పట్టించుకునే వాళ్ళు ఎవరు కూడా దయ చూపట్లేదు. ఇదే మన మేడం దగ్గరికి మేము ఐదారు సార్లు వచ్చినప్పుడు కూడా రెస్పాన్స్ చెప్తారు, కానీ వాటర్ సప్లై.